thank <laughs> you యావై మంది మాదిగలకు మాదిగ పెద్దలకు మాదిగ యువకులకు మహిళలకు విద్యార్థులకు ఉద్యోగస్తులకు మరియు యావత్ సమాజానికి మంద కృష్ణ మాది గారి ధర్మ తెలియజేయడం ఏమైనా సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఎస్సీ వర్గీకరణ చేసి దేశంలోనే మొదటి రాష్ట్రం మేమవుతామని చెప్పినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి జాప్యానికి నిర్లక్ష్యానికి నిరసనగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మన్నకృష్ణ మాధ్య గారు ఫిబ్రవరి ఏడో తేదీన లక్షల డబ్బులు వేల గంతులు గుంతుల కార్యక్రమానికి పిలుపునిచ్చి యావల మందిని సంఖ్యకు డబ్ేసుకొని హైదరాబాద్ రమ్మన్నారు కాబట్టి ఈ మండలంలోని మాదిగ ప్రజలు అరగాని కురాల ప్రజలు అదేవిధంగా ఈ నియోజకవర్గంలోని మాదిగ పెద్దలు యువకులు విద్యార్థులు ప్రజలు మహిళలు ఉద్యోగస్తులు అదే విధంగా మద్దతు ఇస్తున్నటువంటి మంది ప్రజలు కూడా లక్షలాదిగా సంఖ్యకు డప్పు డప్పేసుకొని హైదరాబాద్ రావాలని తెలియజేస్తూ పెద్దలారా ప్రజాస్వామిక మాదులారా ముప్పై సంవత్సరాల మాదిక ఉద్యమం మందకృష్ణ మాదిక నాయకత్వంలో చేస్తున్నటువంటి పోరాటానికి ఇప్పటి సహకారం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా డప్పు ఈ డప్పు సరదా కోసం కాదు ఈ డప్పు సరదా కోసం కాదు ఉత్సాహం కోసం కాదు శాస్త్ర పరిజ్ఞానం లేని ఈ రోజు రోజుల్లోనే భారతదేశంలో శాస్త్ర పరిజ్ఞానం అంటే సైన్స్ అభివృద్ధి చెందిన రోజుల్లో ఈ ఉన్నటువంటి వాట్సాప్ ట్విట్టరు లేదా పేపరు టీవీ లేని రోజుల్లో ప్రభుత్వం ఒక పథకం తీసుకున్నా ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకున్నా ఆ పథకాన్ని ఆ కార్యక్రమాన్ని యాభై మంది ప్రజలకు ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి డప్పు సాటింపు ద్వారా తెలియజేయడం అనేది ఈ దేశము సమాజం పుట్టినప్పుడు ఉన్నది ముప్పై సంవత్సరాల పోరాటం కలిగినటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా మరి ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు అతి దేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది ఆ క్రమంలోనే అవి సాధించుకునే క్రమంలో మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వ్యవహరిస్తా ఉన్నారు దానికి సాధించుకోవడంలో భాగంగా మరి మాలలకు ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని నిద్ర మేల్కొల్పే విధంగా నిద్ర మేల్కొల్పే విధంగా డప్పుల సవడితో కృష్ణ మాది గారు పిలువ పిలుపునివ్వడం జరిగింది అయితే మనము ఏదైతే సామాజిక ఉద్యమం ప్రజాస్వామ్య ఉద్యమం న్యాయబద్ధమైనటువంటి ఉద్యమం మనం పిలుపునిస్తా ఉన్నాం కృష్ణమాధి గారు పిలుపునిచ్చారు మరి దీనిని అడ్డుకునే విధంగా మరి మన సోదర వర్గం అనేటువంటి మాలలు ఈటలు పరిసెలతోటి మేము తరలి వస్తాం అడ్డుకున్నాననే పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్నారు మరి అంబేద్కర్ సిద్ధాంతానికి ఇదే వల్ల ఆయన వ్యతిరేకంగా నిదర్శనం అది మరి మేమైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు భీములో ఏదైతే సామాజిక ఉద్యమాల ఆశీర్వ కోసం సాధన కోసం పోరాటం చేశారో ఆ క్రమంలోన కృష్ణమాధి గారు పోరాటం చేయబోతా ఉన్నారు యావత్ సమాజం మీ యొక్క మద్దతును తెలియజేసి అందరూ తరలి రావాల్సిందిగా కోరుతాం